ఆంధ్రప్రదేశ్లో ఎంతలో ఎంత మార్పో చూడండి. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఇంకా ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టకముందే ఆ పార్టీకి చెందిన కొన్ని అరాచక శక్తులు విజృంభిస్తున్న వైనం ఆందోళన కలిగిస్తుంది. కొన్ని చోట్ల ఇళ్లల్లోకి చొరబడి మరీ కత్తులతో నరకటం, వైఎస్ఆర్సీపీ జెండానే కనిపించకూడదని బెదిరించటం, ఇవన్నీ ప్రజాస్వామ్య స్ఫూర్తికి విఘాతం కలిగిస్తాయి. ప్రజాస్వామ్యంతో సంబంధం లేదని తాము అనుకున్నది చేస్తామని అనుకుంటే అది మరింత ఉద్రిక్తతలకు దారితీస్తుంది. పోలీస్ వ్యవస్థ ఎందుకింత సడన్ గా నిర్వీర్యమైందో అర్థం కావటం లేదు. కొన్ని చోట్ల వైఎస్ఆర్సీపీ నేతల ఇళ్లపైకి దాడులు జరుగుతుంటే పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు. అసలు ఈ ఎన్నిక ఫలితాలు ఇలా ఉన్నాయేమిటి, ఏవైనా గోల్మాల్ జరిగిందా అనే అనుమానాలు ఒకవైపు వ్యక్తమవుతుంటే, మరోవైపు టీడీపీ జనసేనలకు చెందిన వారు చేస్తున్న అరాచకాలతో అట్టుడికే పరిస్థితి ఏర్పడుతుంది. చంద్రబాబు నాయుడు కానీ, ఆయన కుమారుడు లోకేష్ కానీ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కానీ ఒక్కసారి కూడా ఇలాంటి వాటిని ఖండించినట్లు కనబడలేదు. దాంతో వారు కూడా ఇలాంటి గొడవలను ప్రోత్సహిస్తున్నారని జనం అనుకునే అవకాశం ఉంటుంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఒక చిన్న ఘటన ఏవైనా జరిగినా, వ్యక్తిగత కారణాలతో ఘర్షణలు జరిగినా వైఎస్ఆర్సీపీకి పులిమి నానా హడావిడి చేసిన టీడీపీ మద్దతు మీడియా ఇప్పుడు ఎక్కడా నోరు మెదుపుతున్నట్లు లేదు. ప్రస్తుతం జరుగుతున్న హింసాకాండ వారి దృష్టిలో ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా జరుగుతున్నదని అనుకుంటున్నారేమో తెలియదు. టీడీపీ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో పొత్తు పెట్టుకున్నప్పటి నుంచి రకరకాల రూపాలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నాలు సాగాయి. కాస్త గట్టిగా ఉండే అధికారులను మార్చేయటం, టీడీపీ వైపు నుంచి జరిగే ఘర్షణలను పట్టించుకోకపోవటం, వైఎస్ఆర్సీపీ నుంచి ఏమి జరిగినా వెంటనే స్పందించటం, తీవ్రమైన చర్యలు తీసుకోవటం కనిపించింది.